ఓం శ్రీమాత్రే నమః. మేష రాశి వారికి డిసెంబర్ 27, 28 తేదీల్లో ఒక పెద్ద నిజం అనేది బయటపడబోతుంది. ఈ మేష రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మేష రాశి వారికి గత కొంతకాలంగా మీ జీవితంలో ఎన్నో సమస్యలను, ఎన్నో బాధలను అయితే అనుభవిస్తూ ఉన్నారు. మీ జీవితంలో ఏ పని చేసినా కలిసి రావట్లేదు. ఎన్నో ఇబ్బందులను, ఎన్నో అవమానాలను మీరు దిగమింగుతూ వస్తున్నారు. అయితే ఈ సమయంలో మేష రాశి వారికి గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ సమయంలో మీకు గ్రహాల అనుకూలత, దైవం యొక్క తోడు మీతో ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఊహించని విధంగా మీ జీవితంలో కొన్ని మార్పులు వస్తాయి. దీనివల్ల మీ జీవితం ఒక కొత్త మలుపు తిరుగుతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 9 రోజుల్లో పరిష్కారం చేయబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మేష రాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ మేష రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూడటానికి ట్రై చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో, ఎలాంటి విషయాలు చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థం అవుతాయి. ఇక మేష రాశి వారికి మాత్రం డిసెంబర్ 27, 28 తేదీల్లో గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఈ 2 రోజుల్లో అయితే ఒక ఊహించని పెద్ద నిజం అయితే బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీ చుట్టూ ఉన్నవారు మీకు కొత్తగా కనిపిస్తారు. ఈ సమయంలో కొందరి నిజస్వరూపం కూడా మీకు కనిపిస్తుంది. కొందరు మీ జీవితంలో ఎందుకు ఉన్నారో కూడా అర్థం అవుతుంది. కొంతమంది వ్యక్తులు ఎందుకు దూరం అయ్యారో అనేటటువంటి పూర్తి విషయాలు కూడా మీకు ఈ 2 రోజుల్లో అర్థం అవుతాయి. మీరు చిన్న విషయాలకు కృంగిపోరు. ఈ సమయంలో మీ యొక్క లక్ష్యాలపై మీకు స్పష్టత అనేది వస్తుంది. ఈ సమయంలో, ఈ రోజుల్లో దైవం మీలో ఉన్నారని, ఈ సమయంలో మీ సమాధానం మీలోనే ఉందని మీరు గ్రహించబోతున్నారు. ఈ సమయంలో మీకు పట్టుదల అనేది పెరుగుతుంది. ఈ సమయంలో మీ జీవితంలోకి కూడా ఒక నూతన వ్యక్తి రాబోతున్నారు. వారి వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. మీ జీవితంలో కీలకమైన మార్పులు ఆ వ్యక్తి వల్ల రాబోతున్నాయి. ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి మీ జీవితంలోకి వస్తారు. లేదా ఇప్పటి వరకు మీ జీవితంలో ఉన్న వ్యక్తి పాత్ర ఒక్కసారిగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఉన్న ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలో పెద్ద మలుపును అయితే తేబోతున్నారు. ఈ సమయంలో వారు సహాయం చేసే అవసరం లేదు. వారు చేసే చిన్న మాటలు, వారు చూపించే చిన్న శ్రద్ధ, మీ పక్కనే నిలబడే తీరు మీ మనస్సులో ఉన్న గందరగోళాన్ని తొలగిస్తుంది. ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలో ఒక కీలకమైన మార్పును తేబోతున్నారు. మీరు ఇప్పటి వరకు ఎవ్వరికి చెప్పని ఆలోచనలు ఈ వ్యక్తి వద్ద మీ నోటి నుంచి సహజంగానే బయటపడే అవకాశాలు ఉన్నాయి. మీలోని దాగి ఉన్న ఎన్నో రహస్యాలు, ఎన్నో బాధలు ఈ వ్యక్తితో మీరు పంచుకునే అవకాశాలు ఉన్నాయి. వారు మిమ్మల్ని తీర్పు చేయాలని, మిమ్మల్ని మార్చాలని ప్రయత్నించరు. వారు ఎవరో అలా అంగీకరిస్తారు. అదే మీకు పెద్ద ఊరటాన్ని లభిస్తుంది. వారి మాటల్లో నమ్మకం అనేది ఉంటుంది. మీపై గొప్ప నమ్మకం అనేది వారికి ఉంటుంది. ఇది యాదృచ్ఛికం కాదు, దైవం యొక్క ఊహించని ఒక పెద్ద సందేశం. అంటే దైవం మీ జీవితంలోకి ఆ వ్యక్తిని పంపించబోతుందన్న సందేశం. వారి వల్ల ధైర్యం అనేది మీకు ఎక్కువగా రాబోతుంది. వారి వల్ల మీలోని భయాలు తొలగిపోతాయి. వారి నిజాయితీ, వారి సహాయం వల్ల మీకు ఎంతో నమ్మకాన్ని ఇస్తుంది. ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రావటం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు ఈ మేష రాశి వారి జీవితంలోకి రావటం వల్ల వీరి జీవితం ఊహించని మార్పులు అయితే వస్తాయి. వారి ఇచ్చే సలహాలు, వారు ఇచ్చే మంచి సూచనలు మీ భవిష్యత్తుకు పునాదిగా ఉపయోగపడతాయి. మీరు కృంగిపోకుండా మీ లక్ష్యాలపై మీకు ఈ సమయంలో స్పష్టత అనేది వస్తుంది. ఈ 2 రోజుల్లో అయితే మేష రాశి వారి జీవితంలోకి ఎస్ అనే అక్షరంతో ప్రారంభం అయ్యే వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. వారిని మీరు అస్సలు వదులుకోకండి. వారి వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. మీ భవిష్యత్తు మీకు చాలా ఆనందంగా వారి వల్ల ఉండబోతుంది. వారి సహాయం వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఊహించని అదృష్టం కూడా మీకు వారి వల్ల కలిసి వస్తుంది. ఈ 2 రోజులు అయితే మీకు గ్రహాలు అన్నీ అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో అయితే కొత్త మార్పులు అయితే ఈ సమయంలో రాబోతున్నాయి. ఈ 2 రోజులు అయితే మీకు పనులపై స్పష్టత వస్తుంది. అదేవిధంగా వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు ఎలా తొలగించుకోవాలనేటటువంటి ఆలోచనలు కూడా మీకు ఈ సమయంలో వస్తాయి. మీ ఆలోచనలను ఆదరణలో పెట్టండి. వ్యాపారానికి సంబంధించి ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. వ్యాపారం ఎలా అభివృద్ధి చేయాలన్న ఆలోచనలతో మీరు ముందుకు సాగుతారు. అదేవిధంగా ఈ సమయంలో మేష రాశి వారు ఎవరైతే ఉద్యోగ రంగంలో ఉన్నారో ఉద్యోగంలో ఉన్నవారికి మీ శ్రమకు గుర్తింపు కూడా వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీ శ్రమను పై అధికారులు గుర్తిస్తారు. మీ యొక్క బాస్ మీ శ్రమను గుర్తించి ప్రశంసలను కురిపిస్తారు. వారి మద్దతు కూడా మీకు లభిస్తుంది. ప్రమోషన్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఈ 2 రోజుల్లో లభిస్తుంది. వ్యాపారంలో మీరు అనుకున్న లాభాలను కూడా దక్కించుకుంటారు. ఉద్యోగంలో మీకు ఈ సమయంలో మరింత ప్రోత్సాహం లభిస్తుంది. కొన్ని సమస్యలు కూడా ఈ సమయంలో మీకు తీరే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం కూడా మీకు అనుకూలంగా ఉండబోతుంది. అదేవిధంగా మేష రాశి వారికి ఈ 2 రోజుల్లో అయితే ఒక నిజం కూడా తెలిసే అవకాశం ఉంది. ఈ సమయంలో ఒక వ్యక్తి మీతో స్నేహంగానే ఉంటూ మిమ్మల్ని వెన్నుపోటు పొడవాలని అనుకుంటూ ఉన్నారు. అటువంటి వ్యక్తి మీకు నష్టం చేయాలని చూస్తున్నారు. ముఖ్యంగా మీరు మీతో నమ్మకంగా ఉన్న వ్యక్తులే మిమ్మల్ని మోసం చేయాలని అనుకుంటున్నారు. ఇటువంటి ఒక పెద్ద నిజం అయితే మీకు తెలిసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీకు శత్రువులు కూడా పెరుగుతారు, జాగ్రత్త. ఈ 2 రోజులు మీరు ఏ ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా కలిసి వస్తుంది. దైవం అనుగ్రహం ఉండటం వల్ల మీరు మీ జీవితంలో కొన్ని మార్పులను చూస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ రంగంలో మీరు ఆశించిన ఫలితాలు చూస్తారు. ఈ సమయంలో మీరు ఏ పని చేపట్టినా విజయవంతం అవుతుంది. అదేవిధంగా మేష రాశి వారు ఎవరైతే ప్రేమలో ఉన్నారో మీ యొక్క ప్రేమ ఫలించబోతుంది.
మీ ప్రేమ పెళ్లి వరకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. భాగస్వామి సపోర్ట్తో మీరు ఎన్నో అద్భుతాలను కూడా చూస్తారు, ఎన్నో విజయాలను పొందుతారు. మీ యొక్క భాగస్వామి సపోర్ట్ లభిస్తుంది, కుటుంబ సభ్యుల మద్దతు కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీరు నిత్య హనుమాన్ చాలీస పఠించండి, శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. ఇష్టదేవత ఆరాధన, కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.